Hello friends, today's update Rakul bikini treat కుర్రాళ్ళ గుండెల్లో మంటలు పెట్టేసిందిగా. క్రేజీ బ్యూటీ rakul preet singh ప్రస్తుతం మాల్దీవుల్లో వెకేషన్ ఎంజాయ్ చేస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవల ఈ అమ్మడు డాక్టర్ జీ, thank God చిత్రాలతో నార్త్ ప్రేక్షకులను పలకరించింది. ఈ సినిమా ప్రమోషన్లో బిజీ బిజీగా గడిపిన రకుల్ ఫైనల్గా కాస్త గ్యాప్ తీసుకొని మాల్దీవ్స్కి చెక్కేసింది. ప్రస్తుతం అక్కడి అందాలను ఆస్వాదిస్తూ సేద తీరుతుంది. మరోవైపు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ హాట్ హాట్ ఫోటోషూట్లతో నేటిజన్లకు నిద్ర పట్టకుండా చేస్తుంది. తాజాగా బికినీ ట్రీట్ ఇచ్చి కుర్రాళ్ళ గుండెల్లో మంట పెట్టేసే ప్రయత్నం చేసింది. ఫ్లోరల్ బికినీ ధరించిన రకుల్ స్విమ్మింగ్ పూల్లో జలకాలాడుతూ దర్శనమిచ్చింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ పిక్స్ చూసిన నెటిజన్లు రకుల్ అందాలకు పిచ్చెక్కిపోతున్నారు. కాగా కెరీర్ విషయానికి వస్తే రకుల్ తెలుగు సినిమాల్లో కనిపించి చాలా కాలమే అయ్యింది. కొండపొలం సినిమా తర్వాత తెలుగులో ఆమె మరో ప్రాజెక్ట్ ఒప్పుకోలేదు. కానీ బాలీవుడ్లో మాత్రం బ్యాక్ టు బ్యాక్ చిత్రాలను టేకప్ చేస్తూ అక్కడ బిజీగా మారే ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుతం Rakul Mission Cinderella, Ayalaan, Chhatrivali, 31 October ladies site నైట్తో పాటు తమిళంలో ఇండియన్ 2 చిత్రాలు చేస్తుంది. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.